ఇగో
chicken, కూరగాయలు.
కూరగాయలు
ఏమేమి తెచ్చావు కూరగాయలు?
ఈ కింద పంపాను అవును బుట్ట తెస్తాను
ప్లేట్లో పంపు.
ప్లేట్లోనా?
నేనే కూరగాయలు తేవద్దన్నాను ఫ్రెండ్స్.
ఇది కొత్తిమీర, కావు ఉల్లి ఉల్లిపాయలు
ఉల్లిపాయలా? ఉల్లిపాయలు ఎలా ఇచ్చుకున్నారు? ఉల్లిపాయలు ఎలా ఇచ్చుకున్నారు?
కింద పడిపోయి
రేటు రేటు రేటు
ఇక మూడు కేజీలు యాభై.
బాగానే ఉన్నాయి, మూడు కేజీలు యాభైకి.
ఈ పచ్చిమిరకాయలు, నిమ్మకాయలు నిమ్మకాయలు ఇంకా వేసాడు.
బా
అడుగు నుండి పోయిన ఉల్లిపాయలు పోయి ఏ
ఇది chicken
అది వందా,
వంద, ఆరు కేజీ వందా?
అర కేజీ వందా.
ఒక్కోసారి ఒక్కోలా తీసుకుంటున్నారా? హాయ్ చెప్పమ్మా,
హాయ్ ఫ్రెండ్స్,
నేను చెప్పాలా?
నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
ఒక వంకాయ రెండు దుంపలు ఉన్నాయి, అందుకే కూరగాయలు తేవద్దాను. అత్తమాట ఇలా వస్తున్నాయి కదా కూరగాయలు, కొందాంలే అనేసి.
హాయ్ చెప్పు.
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు సండే స్పెషల్గా pulavu chicken curry చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు
చేతలేదు కదా వండుకొని.
ఈ మధ్యన వండుతూ మానేసాను నేనే కావాలని.
నిజానికైతే ఇంకో కొత్త స్పెషాలిటీ తెచ్చుకున్నాం మనం.
మసాలా దింపులు ఎందుకులే.
ఇంకో కొత్తదిగా తెచ్చుకున్నాం కదా, అదేంటి చెప్పు?
ఏంటి
అదే బియ్యం.
భీమా పలా భీమా?
చిన్నోడు హాయ్ చెప్పు.
అయ్యే గుడ్డు మనుషులు
హాయ్ ఫ్రెండ్స్. అదే అంత కోపంగా ఉన్నాడే, హాయ్ ఫ్రెండ్స్ అన్నాడు. సీరియస్గా రాసేస్తాం వలన.
ఏ రాసుకుంటున్నాడు.
పచ్చిమిరపకాయలు బాగానే ఉన్నాయి.
పెట్టే బియ్యమే నేను చదువుతాను కదమ్మా.
ఇలా వచ్చేసారు అక్కడ ఉండి చెప్తున్నటి ఏపు కూర్చో.
అయ్యి ఎక్కడే ప్లేటు
ఉల్లిపాయలు ఒకటి
బుట్ట నాకు అందరు కదా.
అంతే.
ఇంకమ్మ దగ్గరికి పెట్టింది. అలా కూర్చో.
అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరు నాకు మిక్సీ బాగోలేదు.
బాయ్ అన్నానా?
మరి పలావ్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదా.
దుంపలు లేవన్నా ఇందొకలా?
ఏమన్నానా?
ఐదు లీటర్లు ఆయిల్ తెచ్చేసుకోవచ్చు మనం.
దేనికి?
నచ్చుతలేదు నాకు ఇది వాడతాం.
ఫ్యాక్టరీ కానీ తెచ్చేస్తాను.
ప్యాట్రిక్
ఏటమ్మా అలా సదురుతున్నా?
సదిరేసి తీసేస్తుంది ఏంటి?
బాగా సర్దలేదు,
ఇంతకు నచ్చలేదు.
అంతేలే,
ఉడికిపోయింది కదా.
నేను కూరకు తయారు చేసుకుంటాను ఈ లోపల, నువ్వు చదువుకోమ్మా. తీసుకో.
ఇదిగో నిమ్మకాయ.
నేను వంట ఉండేసి ఇలాగ నీ పిల్లలు చదువుకోవాలి.
ఒకటే పచ్చిమిరకాయ రెండు ఉన్నాయి అందులో.
రెండు
కొళ్ళు మండుతున్నాయి నీకు?
కొళ్ళు అక్కడైపోయి
నాకు ఇక్కడ ఇక్కడికే మండిపోతున్నాయి కొళ్ళు. పచ్చిమిరకాయ కొళ్ళు మండుతుంది.
కోసినప్పుడు ఒకసారి మీదకి వచ్చేస్తే ఓ పిక్కలు కొండలో పడిపోతాయి. కూరగాయలు కొత్త ఇది
పర్లేదా వంద రూపాయలకి మాసం అర కేజీ.
బాగానే బాగానే ఉంది. ఒక్కోసారి నూట ఇరవై నూట ముప్పై అలా తీసుకుంటారు కదా. chicken అయితే శుభ్రంగా మూడు సార్లు కడిగి పెట్టాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కూర తాలింపు పెడుతున్నాను, తర్వాత ఏమో పలావ్ వండుతాను అనమాట. ఎందుకంటే ఉల్లిపాయలు కోసేసాను కదా, ముందు కూర వండేయాలి. గాలేసేస్తుంది.
ఇదేమో అల్లం వెల్లుల్లిపాయ కొంచెం జీలకర్ర వేసి పేస్ట్ చేసి ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి. ఇప్పుడు chicken వేస్తాను. ఈ chicken బాగా ఫ్రై అవుతుంది. లోపల పలావ్లోకి కావాల్సినవి కొత్తనా
దీంట్లోకి
పలావ్లోకి
ఏమండి ఇక్కడ కూడా కదా. నాకంటే బజ్జీ తినబుద్ధి అవుతుంది.
పచ్చిమిరపకాయలు కొత్త అంటగా బజ్జీలు గుర్తుకొచ్చినాయి. ఏంటి
మిరప ఏమో.
మిరగాయ బజ్జీయా?
మిరపకాయ బజ్జీలు మిరపకాయ తినబుద్ధి అవుతుంది. అప్పుడు టేస్ట్ కనిపించదు, కారం ఉంటుంది కదా, అందుకు తినను.
ఇది కోతం అయిపోయింది. chicken ఎంతవరకు మగ్గిందో చూద్దాం. వాటర్ వచ్చేసింది పైకి. మగ్గనే ఇంకా పలావ్లోకి అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్. chicken బాగా మగ్గింది, వాటర్ కూడా మొత్తం పోయి
మిగతాది
పలావ్లోకి
సాల్ట్ లేదా?
సాల్ట్ అంకునే వెళ్దాం, మాకు ఎక్కువైపోతుంది, లేదు తక్కువైపోతుంది. ఉప్పు అలవాటు కదా,
బాగా కారం కనిపిస్తుంది. కారం ఎక్కువ వేస్తావేటి?
రెండు స్పూన్లు వేసిందమ్మా.
కారం ఎక్కువ. పలావ్ కదని రెండు గంటలు తాపేసాను ఇంకా.
అంటే అలా కాకపోతే
పలావ్ కాకపోతే ఇంకెక్కువ వేస్తాను.
మూడు గట్లా.
కూర తాలింపు పెడతాను, పూర్తయింది. ఇది పక్కకు షిఫ్ట్ చేసేసి పలావు ప్రిపేర్ చేద్దాం. ఏమీ లేవు ఇందులో అసలు, రాళ్ళు కానీ వడ్లు కానీ.
బాగున్నాయి బియ్యం.
పలావ్ బియ్యం కదా. నిద్ర అనేస్తుందా?
అంటే నీడ అడిపోయింది కదా స్లాబ్ది, అందుకు. మూడు సార్లు కడుగుతావా? కాకి ఎందుకు కరుతుంది అది?
ఇంకా వంట అవ్వలేదని తాలింపు పెట్టి లోపల నానతాయి బియ్యం.
అది షిఫ్ట్ చేసావా?
ఇంకా లేదు.
ఏంటి లైటరా?
ఈ పలావ్ సామాను వీటి పేర్లు నాకు తెలియదు, అన్ని పేర్లు చెప్ప నాకు, అందుకే పలావ్ సామాను అని చెప్పేసాను నాకు డైరెక్ట్. దెబ్బలాడేసుకుంటున్నారు ఇటల్లా. ఆకులు తీయలేదు ఇందులోంచి, ఆకులు ఎక్కువ వేసుకోవద్దు.
ఉమ్.
టేస్టింగ్ సాల్ట్ అయితే తీసేసాను, ఇంకా వేయట్లేదు అనమాట. పలావ్ గిన్నెలో వండుకుంది కానీ అదేమో పైన వేసారు, అందుకే ఇంక ఇందులో వండేస్తున్నాను. తక్కువే కదా,
కూర దగ్గర పడిపోయిందా?
ఇంకా లేదు, చిన్న మాట్లాడుతాను. వేగినవి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం.
దీంతో కొలిసాను నీళ్ళు, దీంతో నీకు అదే బియ్యం నీళ్ళు అనేది మూడు లోటాలు వేయాలన్నమాట.
ఉమ్? ఎన్ని ఎన్ని లోటాలు వేసావా బియ్యం?
ఒక లోటాలో సగమే
ఉహు. మరి నీళ్ళు కొలిచేసి పక్కన పెట్టుకోలేకపోయావా?
అట్లేదు, బాగానే వేగిపోయింది.
దాటినే గు గుంజీలు అంటారు.
ఎక్సర్సైజ్ పర్వాలేదు.
లోటన్నర వేసావు, దానికి ఎన్ని వేస్తున్నట్టు?
మూడు లోటాలు వేస్తున్నట్టు.
అలా సరిపోద్దా? మరగాలేమో బాగానే.
బాస్మతి బియ్యం అయితే
తక్కువ ఉప్పు.
తక్కువ వేస్తారు.
అది చొంగిపోయింది ఏంటిది? వంకరంగా ఉంది అది. స్టీల్ కొనమని చెప్పాను నేను ఆయన.
కొందాం.
ఇంకా ఉన్నాయి అందులో.
పుదీనా ఇదే ఉంది
ఫోన్లో అదైనా ఉంది కదా.
స్మెల్కి. ఇది
కూరలోకా?
కూర కూర దగ్గర అయిపోయింది.
సరే వేసేది.
అంతే అయిపోయింది.
కట్టేది మరి కింద వెలుగుతుంది ఇంకా.
ఇది ఆపేసాను. ఇదైతే ఉడకాలి కదా, ఇంకా ఉడుకుతుంది ఈ లోపలనే.
Chicken curry
chicken curry
ఉండమ్మా, మరి తెత్తది కదా అమ్మా. pulavu
pulavu
biriyani hotel కంటే టేస్ట్గా ఉంటుంది.
బిర్యానీ ఇదే
హోటల్ కంటే టేస్ట్గా ఉంటుంది.
హోటల్లో కంటే నిజంగా మనం వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
లేకపోతే తాట తీసేస్తాను బాగాలేదన్నారంటే.
బాగాలేదని అనకూడదు కదమ్మా.
అంటే బాగా వండుతలేదా నేను?
మరి ఇంకా ఆ డైలాగ్ ఎందుకప్పుడు?
హోటల్ కంటే బాగుంటుంది అని అంటున్నారని. ఇంకా జరగమ్మా
మూత వేయలేదు ఇది.
తీస్తాను. ఏటి ప్లేట్ ఇలా చల్లేశారు?
నాది
అదిగో
అటువైపు చూపి
ఇది పలావ్
ఇది పొగొచ్చేస్తుంది ఇప్పుడైన మూలన చేయగా.
గ గరిటె తెయ్యి.
వచ్చేస్తుంది అలాగా.
వేడిగా ఉంది కదా ఇంకా
అందుకే కరెక్ట్గా ఉడికిందా?
ఉడికింది కాబట్టి కదా అలాగుంది. పొడి పొడి ఆడుతాను. ఆకులు ఎక్కువ పడిపోయిన సిద్ధటికి.
పర్లేదు, పాడేసి కదటి.
క్లాత్ తీసుకుని తిను. కలుపుకొని తినలేము ఇప్పుడు.
ఆమె కలుపుతుందిరా.
భలే స్మెల్ వస్తుంది.
స్మెల్ బాగుంది.
నేను అంతలో తేరేసాను ఇవన్నీ.
ఏంటయ్యి?
ఉల్లిపాయ నిమ్మకాయని
ఉల్లిపాయ
నిమ్మ నాకు ఉల్లిపాయ వేసిన ఫస్ట్.
నిమ్మకాయ వేస్టే. ఇది గార్నిషింగ్ మాత్రమే, తింటే తోలు తీసేస్తాను. నాకు నచ్చదు ఉల్లిపాయలు తింటాం అంటే పిల్లలు తినకూడదు కదా అని.
ఏ తిన. ఓహో,
నాకు కూడా తినబుద్ధి అవుతుంది.
ఈ ఉల్లిపాయ చింతలు వేసేసింది నాకైనా.
కూర
ఇది బాగా కలర్ఫుల్
వేడిగా ఉంది కదమ్మా.
కలర్ఫుల్గా ఉంటుంది కదా.
కలర్ఫుల్ గేమ్ ఆడలేదు
ఒకసారి ఆపే బాబు, ఏరుతుం పని మీదే ఉంది ఇంకా.
నాకు ఎక్కువగానే జిలుగ్గా కలుపుకొని తినడం ఇష్టం.
కానీ తిను వద్దాను
తినమ్మా, కూర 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 ఉంది కదా.
నాకు వచ్చేయలేదు మళ్ళీ.
వేసానమ్మా.
కూర కొద్దిగా
ఇక్కడ
ఉమ్.
తగ్గింది వేడి.
ఇది ముందు వండేసాను కాబట్టి.
దీంట్లో వేడి లేదా?
chicken curry, pulavu, ఉల్లిపాయ, నిమ్మకాయ. ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తాను ఎలాగొచ్చింది.
అవును, నిమ్మకాయ పిండుకోవాలా?
టేస్ట్ చూసి చెప్పండి ఎలాగుందో.
అయ్యో బాబోయ్,
సూపర్ ఉంది.
బాబు నేను చెప్పదా?
నేను
వాళ్ళు వాళ్ళు చెప్పమని నువ్వు చెప్పేస్తున్నటి.
అంటే నేను నాకు నేను మెచ్చుకుంటున్నాను, మీరు ఎలాగో మెచ్చుకోరు కదా నన్ను.
అదే టాకు.
బాగుంది, బాగుంది బాబు,
అమ్మ ఎలా ఉందమ్మా?
భలే జారిపోతుంది గొంతులోకి,
ఏటన్నా?
భలే జారిపోతుంది గొంతుకులోకి అని అన్నాను.
నేనన్నదే ఎలా ఉంది, బాగుందా బాగాలేదా అంటున్నాను. జారిపోతాం.
నీకు అర్థం కాలేదు, బాగుంది కాబట్టి మళ్ళీ గొంతులో జారిపోతుంది మింగకుండానే.
ఓహో, ఉహుం.
జిలుగ్గా తిన్నాను కాబట్టి
తిను తిను.
సూపర్ అమ్మ నువ్వు. చిన్నోడు.
బాగుంది.
బెస్ట్ ఆఫ్ లక్, బాగా చేసావు కాబట్టి.
దేనికి ఇది అట్టుకున్నాను కదమ్మా. చాలా బాగుంది pulavu, chicken curry కూడా.
ఉమ్. మన ఆడియన్స్కి ఏం చెప్తావు?
మరి ఈరోజు సండే స్పెషల్ కాబట్టి మనం అంటే సింపుల్గా pulavu, కోడి మాంసం కూర వండేసుకున్నాం. మీరేమనుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సండే స్పెషల్గా ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye bye friends.
Bye friends.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా బాగుంది రెసిపీస్ రెండు కూడా.
Bye friends.